Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? ఇవాళ అయితే చూడండి, నేను రెగ్యులర్గా కాకోకుండా ఒక స్టైలిష్గా డిజైన్ అనేది చేస్తున్నాను. ఇట్లా రైట్ సైడ్ షోల్డర్ మీద అయితే ఇట్లా కట్ వర్క్ లాగా వచ్చేస్తుందండి. లెఫ్ట్కి అయితే నార్మల్గా రౌండ్ షేపే వస్తుంది. ఇందులో నేను జరీ అనేది కూడా యూస్ చేస్తున్నాను. చూడండి, చిన్న మిషన్లో జరీ వాడొచ్చా? కానీ చాలామంది నాకు మెసేజెస్ అయితే చేస్తున్నారు, ఇంకా డౌట్ తోటి అడుగుతున్నారనమాట. అవసరం లేదు, భయం అవసరం లేదు. కాకపోతే షాప్స్లో వాడే వాళ్ళు సేల్ చేసేవి అన్నీ సెట్ కావండి. వాళ్ళు బిజినెస్ గురించి చెప్తున్నారేమో. నేనైతే ఇది సపరేట్గా చిన్న మిషన్స్ గురించి తయారయ్యే జరీ ఒకటే వాడుతున్నాను. ఎవరికైనా మెటీరియల్ కావాలంటే అవైలబిలిటీ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు. ఎలా ఉంది డిజైన్ అనేది చెప్పండి. వైట్ ఎల్లో కాంబినేషన్ చూడండి, విత్ గోల్డ్ జరీ. చూడండి ఎలా కుడుతుంది అనేది మీరే చూడండి. మళ్ళీ ఇది కూడాను నేను సిక్స్ హండ్రెడ్ స్పీడ్లోనే కొట్టేస్తున్నానండి. డిజైన్ అనేది జరీతోటి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. స్పీడ్ కూడా ఒకవేళ మీకు కొంచెం టెన్షన్ అనిపిస్తే టెన్షన్ తగ్గించుకొని పెట్టుకోండి, స్పీడ్ తగ్గించుకొని పెట్టుకోండి. నేనైతే అసలు యాజ్ టీజ్గా వేసేస్తానండి, ఏ ఏది మార్పు అయితే చెయ్యను. అయినా చూడండి జరీ అనేది ఎంత కూల్గా వెళ్తుంది. ఎవరికైనా మెటీరియల్ కావాలంటే జరీ థ్రెడ్స్ అనేవి అవైలబిలిటీ ఉన్నాయి, కాంటాక్ట్ అవ్వండి. Please subscribe.